Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. పవన్ కళ్యాణ్ vs వంగా గీత అన్న పార్టీ నుంచి గెలిచి తమ్ముడిపై పోటీ, కాపుల కోటాలో పాగా వేసేది ఎవరు? ఈ మొత్తానికి పవన్ కళ్యాణ్ vs వంగా గీత రాజకీయం నడుస్తుందండి ఏపీలో. అసలు చూద్దాం ఏం జరిగిందో. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారని ప్రకటించిన నాటి నుంచి పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నిత్యం వార్తల్లో నిలుస్తుంది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని తెలిపారో అప్పటి నుంచి భయంకరంగా పిఠాపురం నియోజకవర్గం హాట్ టాపిక్ గా మారి వార్తల్లోకి ఎక్కింది ఎక్కువగా. టీడీపీ సీనియర్ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ జనసేనకి సపోర్ట్ ప్రకటించగా వైఎస్ఆర్సీపీ తరఫున వంగా గీత పిఠాపురం బరిలో నిలిచారు. ఈ వంగా గీత కాకినాడ ఎంపీగా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ. ఇప్పుడు ఆవిడ పిఠాపురం బరిలో దిగుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద పోటీగా. కాకినాడ సిట్టింగ్ ఎంపీ అయిన గీత 2019లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ తరఫున తొలిసారి పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆల్రెడీ ఒకసారి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారంటండి. ఇప్పుడు ఆయన తమ్ముడితో ఆమె తలపడుతుంది, అన్నతో తలపడి గెలిచింది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు అంటే పవన్ కళ్యాణ్ గారితో తలపడుతుంది. ఏపీ ఎన్నికల ఆసక్తికరంగా పిఠాపురం నియోజకవర్గం జనసేన నుంచి పోటీలో నిలిచిన పార్టీ అధినేత, జనసేన నుంచి పోటీలో నిలిచారండి పవన్ కళ్యాణ్ గారు. వైసీపీ నుంచి బరిలో నిలిచిన వంగా గీత ఈవిడే వైసీపీ నుంచి. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఈసారి ఏపీలో హై వోల్టేజ్ పోరు నెలకొన్న నియోజకవర్గాల్లో ముందున్న వరుసలో స్థానం ఇది. పిఠాపురం ఫస్ట్ స్థానంలో ఉంది ప్రజెంట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడంతో అది మంచి వార్తల్లోకి ఎక్కింది బాగా. కాపుల ప్రాబల్యం ఎక్కువ ఉన్న ఈ నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు, దీనికి కారణం. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడానికి దీనికి కారణం అంటే, మరోవైపు వైఎస్ఆర్సీపీ సైతం ధీటైన అభ్యర్థిని బరిలోకి దించింది. కాకినాడ సిట్టింగ్ ఎంపీ వంగా గీతను అధికార పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారంట. ఇప్పుడు చూడండి పవన్ కళ్యాణ్ ఇలా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 19 ఎన్నికల్లో గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. 2019 పాపం గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఇది యథార్థం, వాస్తవం, మనం ఒప్పుకుని తీరాలి. కానీ 2024 ఎన్నికల్లో ఈ రెండు నియోజకవర్గాలు ఏదో ఒక చోట పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని భావించారంట. పాలకొల్లు, తిరుపతి అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ చివరికి ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపారు. మొత్తానికి ఏంటంటే పిఠాపురం వైపు మొగ్గు చూపారు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. వంగా గీత పొలిటికల్ జర్నీ క్లుప్తంగా. మరోవైపు వంగా గీత 1983లోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. ఈవిడ 1983లోనే వచ్చిందండి మహాతల్లి. 1995 నుంచి 2005 వరకు తూర్పుగోదావరి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా ఆమె పనిచేశారు. జెడ్పీ చైర్మన్ గా వర్క్ చేశారు. 2000 సంవత్సరంలో రాజ్యసభకు ఎంపికయ్యారు. 2009లో ప్రజాస్వామ్య పార్టీ తరఫున ఆమె పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2019లో ఆమె కాకినాడ నుంచి ఎంపీగా నిలిచారు. కాకినాడ నుంచి 2019లో ఆవిడ ఎంపీగా నిలిచారు. అసలు పిఠాపురం రూటే సపరేట్. యాక్చువల్గా పిఠాపురం రూటే సపరేట్. అసలు యాక్చువల్గా చూద్దాం. పిఠాపురం నియోజకవర్గం చరిత్రను గమనిస్తే 4 సంవత్సరాలు గత 4 ఎన్నికల్లో గెలుపు వేరువేరు పార్టీలకు చెందిన అభ్యర్థులు గెలుపొందారు. 2004లో బీజేపీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలవగా 2009లో పీఆర్పీ నుంచి వంగా గీత విజయం సాధించారు. పీఆర్పీ నుంచి ఈవిడ గెలిచి విజయం సాధించారండి. 2014లో టీడీపీ రెబల్ గా పోటీ చేసిన ఎస్వీఎస్ఎన్ వర్మ గెలవగా 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన పెండెం దొరబాబు గెలిచారు. యాక్చువల్ పెండెం దొరబాబు గెలిచారు.
ఇంకా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏప్రిల్ 23న పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్లు దాఖలు చేశారు. ఈ రోజు పిఠాపురం ఎమ్మెల్యేగా నామినేషన్ దాఖలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు వంగ గీత ఏప్రిల్ 22న నామినేషన్ వేశారు. నిన్న ఈవిడ నామినేషన్ వేశారు, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వేశారు. వంగ గీత పేరు మీద 2.10 కోట్లు చరాస్తులు ఉన్నాయంట. ఆమె భర్త పేరిట 27.81 లక్షలు ఉన్నాయంట. గీత పేరిట 13.11 కోట్ల స్థిరాస్తులు ఉన్నాయంట. ఆమె భర్త పేరిట 13.64 కోట్ల ఆస్తులు ఉన్నాయంట. వంగ గీత పేరిట 4. ఆమె భర్త పేరిట ఇంతమంది ఆస్తులు ఉన్నాయంట అఫిడవిట్ లో పేర్కొన్నారు. మొత్తానికి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం నుండి అందులో పిఠాపురం నియోజకవర్గంలో భయంకరంగా రెబల్ ఫైట్ జరుగుతుంది. ఏంటంటే Janasena versus YSRCP, Pawan Kalyan versus Vanga Geetha. Pithapuram నుంచి ఇప్పుడు ఎవరికి రాని సువర్ణ సుదీర్ఘ అవకాశం పిఠాపురం ప్రజలారా మీకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోండి, మీ తరఫున మీ గొంతుగా చట్టసభల్లో మీ వైపు పోరాడతారు. వంగ గీతకి ఓటేశారంటే చూసారుగా, కాకినాడ ఎంపీగా కనీసం ఒక రైల్వే ట్రాక్ కూడా వేయించలేకపోయారు ఆవిడ. అభివృద్ధి చేసే నాయకులు కావాలా, అప్పుల పాలు చేసి అబాస్ పాలు చేసే వాళ్ళు కావాలా? పిఠాపురం ప్రజలారా తేల్చుకోండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.